కూర్చోండి, బేబీ రాదు, మీరు కూర్చోండి. మామగారు చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి గుడికి వస్తున్నారు? ఆ స్వామివారికి మీకున్న ఎన్నేళ్ళు అయింది అసలు ఏంటి ఒకసారి మాకు వివరించండి.
3 సంవత్సరాల నుంచి వస్తున్నాం బాబు ఇక్కడ.
మీ సొంతూరు ఎవరండి?
మా విజయవాడ.
విజయవాడ. ఆంధ్ర నుంచి వచ్చి తెలంగాణలో మా స్వామివారి దగ్గరికి వచ్చి కూర్చున్నారు. అందరికంటే ముందు మీకు దర్శనం అయింది అనుకుంటే ఇందాక మధ్యలో పంపించినట్టు
పంపించారు బాబు.
ఏమనుకున్నారు మా స్వామివారిని చూసాక మీకు ఏమనిపించింది?
ఏమనిపించింది? అంతా దేవుడు.
3 సంవత్సరాలు చేస్తున్నారు కదా, 3 సంవత్సరాలు మీ అనుభవం చెప్పండి ఒకటి.
అన్నీ బాగానే ఉన్నాయి నాన్న.
అంతే అంటారా?
అన్నీ బాగానే ఉన్నాయి. మనవలు మనవరాళ్ళు కూతురు అందరూ బాగానే ఉన్నారు.
మీరు చెప్పండి మేడం, మీరు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు గుడికి, మీ అనుభవాలు చెప్పండి.
మా అమ్మగారేనండి, మేము ఇక్కడే ఉంటున్నాం ఖమ్మంలోనే.
మీ సొంతూరు ఎక్కడండి?
మా సొంతూరు ఇక్కడే ఖమ్మమే.
చెప్పండి, మీరు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు గుడికి, మీ అనుభవాలు చెప్పండి.
మేము రెగ్యులర్ గా వస్తూ ఉంటామండి దర్శనానికి. ఇవాళంటే స్పెషల్ దర్శనం కదా వచ్చాము.
మీకు ఎంతసేపు పట్టింది దర్శనం? ఎలా?
ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి.
మీ అమ్మగారి ద్వారా రావడం వల్ల మరి పావుగంటలోనే అయిపోయింది అనుకుంటున్నాను నేనైతే.
నేను విడిగానే వచ్చానండి, ఆవిడ వచ్చారు.
మీరు చెప్పండి మేడం, మీకు ఎంతసేపు పట్టింది దర్శనం, మీరు ఎంతసేపు చేసుకోగలిగారు?